నమస్కారం. వైశాఖ అమావాస్య శనైశ్చర జయంతి సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. వైశాఖ మాసం అంటే శ్రీమన్నారాయణమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. దీన్ని మాధవ మాసం అనే పేరుతో పిలుస్తారు. వైశాఖ మాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైంది కాబట్టి ఈ సందర్భంగా విష్ణు ఆలయ దర్శనం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రత్యేకంగా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి నరసింహస్వామి రూపానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. వైశాఖ అమావాస్య సందర్భంగా నరసింహస్వామి ఆలయ దర్శనం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. నరసింహస్వామికి అభిషేకం చేయించుకోవటం, అర్చన చేయించుకోవటం, నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అంటూ సుదర్శన మంత్రం చదువుకుంటూ ప్రదక్షిణలు చేయటం ద్వారా తీవ్రమైన అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటినీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే వైశాఖ అమావాస్య సందర్భంగా దుర్గా ఆలయ దర్శనం కూడా ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. దుర్గాదేవి ఆలయంలో దీపాన్ని వెలిగించటం, దుర్గాదేవికి కుంకుమార్చన చేయించుకోవటం, ఆ కుంకుమ బొట్టు ధారణ చేయటం, దుర్గా స్వరూపాలైనటువంటి గ్రామ దేవతలు పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఈ గ్రామ దేవతలను దర్శనం చేసుకుని పెరుగన్న నివేదన చేయటం ద్వారా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే అన్నదానం చేస్తే చాలా మంచిది. పితృదేవతల పేరిట అన్నదానం చేయటం, దేవాలయ ప్రాంగణంలో నిమ్మకాయ పులిహోర పంచిపెట్టడం ద్వారా అన్ని రకాలైనటువంటి జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే వైశాఖ అమావాస్యతో పాటుగా ఈ రోజుకున్న ప్రధానమైన ప్రత్యేకత శనైశ్చర జయంతి. శని భగవానుడి జన్మదినం కాబట్టి నవగ్రహ ఆలయంలో శని విగ్రహానికి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించాలి. మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో నవగ్రహాల దగ్గరకు వెళ్ళి శని విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. నువ్వుల నూనెతో శని విగ్రహానికి అభిషేకం చేస్తే ఆరోగ్యం కలుగుతుంది. కొబ్బరి నీళ్లతో శని విగ్రహానికి అభిషేకం చేస్తే ఆర్థికంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి ధనపరమైన సమస్యలు ఉన్నవాళ్ళు శనైశ్చర జయంతి సందర్భంగా కొబ్బరి నీళ్లతో శని విగ్రహానికి అభిషేకం చేయండి. అలాగే నీలం రంగు పూలు శనికి చాలా ప్రియం కాబట్టి నీలం రంగు పుష్పాలు శని విగ్రహం పాదాల చెంత ఉంచండి. ఒక పిడికెడు నల్ల నువ్వులు శని విగ్రహం పాదాల చెంత ఉంచండి. ఒక పిడికెడు రాళ్ల ఉప్పు శని విగ్రహం పాదాల చెంత ఉంచండి.
శనికి నువ్వులతో తయారు చేయబడినటువంటి పదార్థం ఏదైనా నైవేద్యంగా సమర్పించండి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అని మనస్సులో స్మరించుకోండి. ఇలా శనైశ్చర జయంతి సందర్భంగా నవగ్రహాలయంలో శని విగ్రహానికి ప్రత్యేకమైన అర్చన చేయటం ద్వారా జాతకంలో ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటినీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా శనైశ్చర జయంతి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన శని గాయత్రి మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. దేవాలయానికి వెళ్ళి శని పూజ చేయలేని వాళ్ళు, దానికి సమయం లేని వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఈ శని గాయత్రి మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక 21 సార్లు చదువుకున్నా కూడా శనైశ్చర జయంతి సందర్భంగా శనిని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శనైశ్చరాయ విద్మహే ఛాయాపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఇది మంత్రం. కాబట్టి వైశాఖ అమావాస్య సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. అలాగే శనైశ్చర జయంతి సందర్భంగా దేవాలయానికి వెళ్ళి శని పూజ చేయలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఇంట్లో దీపారాధన చేశాక ఏ శని గాయత్రి మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటే దేవాలయానికి వెళ్ళి శని పూజ చేసిన విశేషమైన ఫలితం కలుగుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. శనైశ్చరాయ విద్మహే ఛాయాపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోండి. స్వస్తి.